Volkswagen Polo Highline 2013 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 1,13,000 తిరిగింది. 1,13,000 driven. Vehicle యొక్క ధర వచ్చేసి 3,20,000 చెప్తున్నారు. 3,20,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ vehicle Maruti Swift Dzire ZDI top end vehicle అండి. Automatic vehicle, 2017 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 93,000 మాత్రమే తిరిగింది. 93,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 5,50,000 చెప్తున్నారు. 5,50,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. Next vehicle Maruti Baleno Delta 2020 model, 2021లో registration అయింది. పెట్రోల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 82,000 మాత్రమే తిరిగింది. 82,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 5,30,000 చెప్తున్నారు. 5,30,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ మారుతి బెలినో డెల్టా 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 17లో రిజిస్ట్రేషన్ అయింది. డీజిల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 73,000 మాత్రమే తిరిగింది. 73,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,90,000 చెప్తున్నారు. 4,90,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. అన్ని వెహికల్ చూసుకున్నారు కానీ అన్ని వెహికల్ పర్ఫెక్ట్ ఉన్నాయి. డైరెక్ట్ ఈ రోజు శనివారం కానీ రేపు ఆదివారం కానీ డైరెక్ట్ ఆఫీస్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. మీకు సంబంధించిన మెకానిక్ తెచ్చుకున్నా పర్వాలేదు. డైరెక్ట్ వెహికల్ చూసుకున్న తర్వాత వెహికల్ యొక్క ఓనర్తో మాట్లాడి రేట్ ఎంతవరకు వీలైతే అంతవరకు రేట్ తగ్గించే ప్రయత్నం చేస్తాను. మన ఆఫీస్ అండి hyderabad ఉంటుంది. ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి. ఉప్పల్ నుంచి వరంగల్ దాలు ఉప్పల్ దాటగానే బోడుప్పల్, బోడుప్పల్ దాటగానే మేడిపల్లి. మేడిపల్లిలో పిల్లర్స్ ఉంటాయి. పిల్లర్ నెంబర్ 131 దగ్గర మన ఆఫీస్ ఉంటుంది. కింద నెంబర్ ఇస్తా అంటే ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో జస్ట్ హ్యాండ్ పెట్టగానే వెంటనే లొకేషన్ షేర్ చేస్తా. ఇంకా ఈజీగా మీకు గూగుల్ మ్యాప్లో వెంకట్ కార్ బజార్ అని టైప్ చేయండి. టోటల్ మ్యాప్ దానిలోనే చూపించేస్తుంటుంది. ప్రతి ఒక్కరికి thank you.